నేను మూడు ఉత్పత్తులను ఉపయోగించాను మరియు దిగుబడి అద్భుతంగా పెరిగింది. ఆరోగ్యకరమైన మొక్క ఇలా ఉండాలి. గతంలో క్యారెట్లు చిన్నవిగా ఉండేవి మరియు మొక్కలు ఎండిపోయినట్లు కనిపించాయి. కానీ ఇప్పుడు అవి ఆకుపచ్చగా, బలంగా మరియు పెద్దగా పెరుగుతున్నాయి. రంగు, పరిమాణం మరియు మొత్తం ఫలితం అద్భుతమైనది. రైతులకు ఈ మూడు ఉత్పత్తులు లడ్డు లాంటివి. వనక్కం. నా పేరు రాజేంద్రన్. నేను ఊటీలో నివసిస్తున్నాను. మేము చిన్న స్థాయిలో వ్యవసాయం చేస్తున్నాము. మేము గత ఒక సంవత్సరంగా Abimaan ఉపయోగిస్తున్నాము. దిగుబడి చాలా బాగుంది మరియు మేము చాలా సంతోషంగా ఉన్నాము. మేము బ్రోకలీ, కాలీఫ్లవర్, నోల్ఖోల్, బీట్రూట్, క్యారెట్ ప్రతిదీ పండిస్తున్నాము. అన్ని పంటలు బాగా పెరుగుతున్నాయి. గతంలో క్యారెట్లు ఎప్పుడూ ఇంత పెద్దగా పెరగలేదు. అవి చిన్నవిగా ఉండేవి మరియు మొక్కలు ఎండిపోయినట్లు కనిపిస్తాయి. మొక్క పచ్చగా మరియు ఆరోగ్యంగా ఉండాలి, అప్పుడే కూరగాయలు బాగుంటాయి. నాకు చాలా మంచి ఫలితాలు వచ్చాయి. నేను అనుకోకుండా యూట్యూబ్ ద్వారా APKS Organics గురించి తెలుసుకున్నాను. నేను వారికి ఫోన్ చేసి మాట్లాడాను. వారు Abimaan, Orbix మరియు లను ఉపయోగించమని సూచించారు. నేను వాటిని వాడాను. దానివల్ల దిగుబడి చాలా మెరుగుపడింది. ఒక్క విత్తనం కూడా వృధా కాలేదు, ప్రతిదీ సరిగ్గా మొలకెత్తింది. పొడవు చూడండి. అది ఇంకా పెరుగుతుంది. దీనికి ముందు నాకు ఇంత దిగుబడి ఎప్పుడూ రాలేదు. రంగు మరియు ప్రతిదీ అందంగా వచ్చింది. అది ఇంకా పెద్దదిగా పెరుగుతుంది. ఇంతకు ముందు నాకు ఇలాంటి ఫలితం ఎప్పుడూ రాలేదు. రంగు మరియు నాణ్యత అద్భుతమైనవి. రైతులకు ఈ మూడు ఉత్పత్తులు లడ్డూ లాంటివి.